Friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి.
పెట్టుకోండి.
ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి చూడండి, ఇప్పుడే సిరప్లు అయితే పోసుకున్నది అన్నమాట. హనీ సిరపులు పోసుకొని అవి చేదున్నాయి అని చెప్పి ఖర్జూర తింటుంది, లేకపోతే వామిటింగ్ చేసుకుంటుంది. యాంటీబయాటిక్ కొంచెం వామిటింగ్ వచ్చేటట్టు ఉంటాయి పో, అందుకని చెప్పి సిరప్ పోసుడితోటి ఏదన్నా తీపిది తినిపించాలి ఫ్రెండ్స్. అట్లయితే వామిటింగ్ చేసుకుంటలేదు. ఈరోజు డే సెవెన్, శ్రావణంలో డే సెవెన్ ఛాలెంజ్ వీడియో. ఈరోజు సండే, ఏం స్పెషల్ ఏంది అని చెప్పి వీడియోలో షేర్ చేసుకుంటా. ఇంకొకటి, ఇవాళ ఎవరు వస్తాళ్ళు వచ్చేసి ఆల్రెడీ తమ్లైన్లో చూసారు కదా, ఎవరు వస్తాళ్ళు
అమ్మమ్మ తాతయ్య మళ్ళీ ఆగస్టు ఫిఫ్టీన్కి మేము డాన్స్ చేస్తున్నా.
అప్పటికి ఇప్పుడు చెప్తాను. ఆగస్టు ఫిఫ్టీన్కి డ్యాన్స్ చేస్తాను, దానికి ఒక డ్రెస్ కావాలి మళ్ళా కదా.
ఇంట్లోన్నదే.
చూసారు కదా తమ్లైన్లో, మా పిల్లలకి జ్వరం వచ్చి వారం రోజులు అవుతుంది. వారం రోజులకి మా అమ్మను మా డా మా డాడీ చూడడానికి వస్తాడు. సో అందుకని చెప్పి మేము కోపంగా ఉన్నాం కదా, అమ్మమ్మ తాతయ్య మీద కోపంగా ఉన్నాం, మాట్లాడద్దు అచ్చుడితోటే. వీళ్ళైతే పొద్దున్న నుంచి గేట్ దగ్గర మా స్మైలీ అయితే ఒక ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ చేసి ఇంకెప్పుడు వస్తారు ఇంకెప్పుడు వస్తారని ఫోన్ చేస్తుంది. మా హనీ అయితే ఇక ఆడనే కూర్చుంటుందట వాళ్ళు వచ్చేదాకా గేట్ కాడనే. వీడియో మొత్తం చూడండి, చూపిస్తా, కంటిన్యూ అవుతుంది. బాయ్. ఇక్కడనైతే ఒక చీరకు ఫాల్ వేసేది ఉండే ఫ్రెండ్స్. ఇది వీళ్ళు ఇచ్చి టెన్ డేస్ అవుతుందో వారం రోజులు అవుతుంది కావచ్చు. అప్పటి నుంచి ఈ సారీకి ఫాల్ వేయలేదు. ఫాల్ కొని పిండి పెట్టిన పిల్లలకి జ్వరం రావడం వల్ల ఇక మిషనే ఎక్కలేదు. సో అందుకని చెప్పి వాళ్ళని అయితే ఆ ఫాల్ వేసి ఇవ్వాలి, వాళ్ళైనా ఎన్ని రోజులు వెయిట్ చేస్తారు. సో అందుకని చెప్పి ఓర్లాగా అయితే వేసేయాలన్నమాట. అందుకని ఈ ఫాల్ అయితే వేస్తున్నా. నిన్న నైట్ ఫ్రెండ్స్ ఇది, నిన్న నైట్ అయితే మా అమ్మకు ఫోన్ చేసి వస్తాళ్ళు వస్తలేరు అని చెప్పి ఒకటే ఏడు ఏడుతుంది అన్నమాట మా స్మైలీ. మళ్ళీ నీ వీడియో తీస్తున్నా అని చెప్పి చేతులు అయితే అడ్డు పెట్టుకొని ఎక్కి ఎక్కి ఏడుస్తుంది ఫ్రెండ్స్. ఫోన్ మాట్లాడితే చాలు వట్టిగానే ఏడుస్తుంది అన్నమాట. మా అమ్మ మాట్లాడితే నువ్వు అబద్ధం చెప్తాను, నువ్వు రానే రావు, మా అక్కకు జ్వరం వచ్చి గిన్ని రోజులు అవుతుంది, చూడడానికి రాబుద్ది అవుతలేదా మీకు అని చెప్పి పెద్దోళ్ళ లెక్క మాట్లాడి ఒకటే ఏడుపు ఏడుస్తుంది. సో వీడియో తీస్తానని అడ్డం పెట్టుకున్నది అన్నమాట. ఇక మార్నింగే ఇక మా అమ్మ వాళ్ళు వచ్చేటితోటి పోయి దాచుకున్నారన్నమాట.
అరే ఎక్కడ ఇట్లా కొంచెం మంచిగా
ఉన్నది
ఇట్లా బాగా పక్కన.
జ్వరం.
నేను చూస్తాను.
ఏడు దాక్కున్నారు? మంచం కిందనా?
మంచం కింద దాచుకుంది. ఫోన్ ఇక ఫోన్ చూస్తాను అచ్చుడు. ఇక్కడనైతే మా అమ్మను మా బాపు పరిశాన్ అవుతారన్నమాట. మొత్తం బక్క పడ్డది కదా, సో అందుకని చెప్పి అప్పుడున్న ఆమె లెక్క లేదు, ఘోరంగా బక్క పడ్డది అని చెప్పేసి అనుకొని ఆశ్చర్యపోతానన్నమాట అమ్మని చూసి. కానీ అచ్చడితోటే మా డాడీ సెల్లు తీసుకొని చూస్తాను అనమాట. చూడండి, మా ఇంటికి పోతే అదే సెల్ అలవాటు, సో అందుకని చెప్పి చూస్తుంది. ఇక మా అమ్మ ముఖంలో ముఖం పెట్టి చూసి గింత బక్కమైంది ఏందిరా అని, ఏం తింటలేదా ఏంది అని చెప్పి నన్ను తింటాను తిడుతుంది అన్నమాట. ఇక్కడనైతే ఏమేమి తీసుకురమ్మన్నారో అవే తీసుకొచ్చారు. ఆమెకి ఇష్టమైనది ఈ రౌండ్ బ్రెడ్ ఒకటి తీసుకురమ్మన్నది, మళ్ళీ ఒకటి దానిమ్మ గింజలు ఒలితే బుక్తుంది అని చెప్పి నేను తీసుకురమ్మన్నా. సేపులు ఆల్రెడీ వాళ్ళ డాడీ తీసుకొచ్చిండు కదా. ఇంకొకటి బనానా తీసుకురమ్మన్నది, ఇంకోటి కార తీసుకురమ్మన్నారు. ఈ కారనైతే దాచిపెట్టుకున్నారట తీసి, ఇవేమో అటుకులు పోపు చేసి తీసుకొచ్చిందన్నమాట. ఇక మా అమ్మకి శ్రావణం మొత్తం నాన్ వెజ్ తిన్నదన్నమాట, అందుకని చెప్పి సపరేట్గా మళ్ళీ అన్నం వేరే పప్పు వండిన అన్నమాట. ఇవి తిన్నాక వాళ్ళు పోయినాక నేను వీడియో తీసిన. ఇంకొకటి ఇది మటన్ సూపు, మళ్ళీ చికెన్ తీసుకొచ్చినాం అన్నమాట. మా పిల్లలకి మటన్ జ్వరం వస్తుందని చెప్పి మాకైతే చికెన్ తీసుకొచ్చినాం ఫ్రెండ్స్. ఇంకొకటి పొద్దున అందరికీ కలిపి అన్నం వండినా అసలు మా అమ్మ మర్చిపోయింది, మేము వండింది తింటది కావచ్చు అనుకొని మళ్ళీ స్నానం చేసి వండమన్నది అన్నమాట. సో అందుకని చెప్పి మళ్ళీ అన్నం చాలా మిగిలింది అన్నమాట. ఇదంతా సల్లన్నం అయింది. ఇక మేము ఈవినింగ్ వండుకోలేదు, ఇదే తిన్నాం అన్నమాట వేడి చేసుకొని. ఒక కూరలు వేడి చేసిన ఇక వాళ్ళు పోవడానికి రెడీ అవుతారని చెప్పి టీ పెట్టిన ఫ్రెండ్స్. ఇక టీ తాగి పోతారు. హలో ఫ్రెండ్స్, చూడండి మా అమ్మ వాళ్ళు వచ్చింది కదా, పోతామని రెడీ అవుతా అంటే మా స్మైలీ ఏమంటాను, పొమ్మంటాను వద్దంటున్నావా?
అగ్గంటే అగ్గే
వద్దని మా డాడీ పడుకుంటే లేపు లేవకు లేవకు తెల్లారినాక లేపు అని ఇవరి దాకా పడుకోబెట్టింది ఫ్రెండ్స్. ఇప్పుడే లేచి అన్నం తింటాను అన్నమాట. అని పొమ్మంటాను వద్దంటాను తాతయ్య? వద్దు.
చిల్లర షేరే
వంద మంది
అయితే షేరొక రోట అదే
లేట్ లేవు, చిల్లర లేవు.
అది
ఏ తీసుకా
నానే మాకు
అని కాదు ఈ కాదు.
వంద వంద ఇస్తుంది నేను.
అది తీసుకుని వంద వంద మాకు
రెండు వందలు తీసుకో, చిల్లర లేవు కాదు.
ఇదే దాచి పెడతా,
నాని
దాచి పెడతా.
నువ్వేం తింటానే తింటలేవు, చేస్తానే చేస్తావు, పైసలు ఏం తీసుకుంటా?
లేసుకుంటా.
తెల్లేసుకుంటా.
పొద్దుగా రాదు మరి.
ఎన్నడు రాఖీ పౌర్ణమి?
సోమవారం.
ఏది ఇష్టమైతే అది తినిపించే రవ్వ అదో ఏదో చేసి అదే ఒకటి
మంచిగా తిను అన్నం పెడతామన్నారు.
<laughs>
మీరు వచ్చి ఉంటుంది.
దాని కోడిగుడ్డు ఇట్లా ఇప్పుడు ఏం పెట్టద్దు దానికి.
ఇప్పుడు అది కానీ జ్వరం తక్కువ వచ్చినాక రోజు ఒక కొడుకులు పెట్టరు కానీ ఇప్పుడైతే మంచిగా తిను.
ఇప్పుడు పెడతారు.
ఉట్టిగానే అది కూడా అనుడు.
దోశలు ఇట్లా అదే ఇష్టమైంది ఏమన్నా
కోడిగుడ్డు తింటా, చికెన్ తింటా అని అది తింటా, అవి కూడా తింటా.
రిక్కల పాప
ఒకరిక్క బాపద్ది, ఒకడు ఒకడు పూసింది మొన్న.
మంచిగా చదువుకో.
బాయ్ చెప్పు, బాయ్.
మంచిగా ఫుడ్ మంచిగా తినాలి, మంచిగా చదువుకోవాలి అని అందరూ చెప్తాం.
ఏ నోట్లో పెట్టుకోకలే.
పైసలు నోట్లో పెట్టుకోకు, వాసన వస్తుంది గలీజ్.
ఇంకా బాయ్.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్.
వీడియో కాల్ చేయి, వీడియో కాల్ చేయి.
చూసురుగా ఫైనల్గా పైసలు ఇచ్చాను కదా మరి ఆడిపోయేటప్పుడు, అవి అయితే కిడ్డీ బ్యాంకులో వేసుకుంటున్నారు. ఇప్పుడు ఎవ్వరు ఎన్ని డబ్బులు ఇచ్చినా కూడా అల్లనే వేసుకోమంటున్నాం మేము కూడా. కొనుక్క తినుడు అద్దు, ఇంట్లో చేసినవి తినాలి అని చెప్పి అంటే ఇక అల్లనే వేసుకుంటున్నారు. అలా ఎన్ని పైసలు అయినాయో తెలియదు, అది నిండినాక మొత్తం తీద్దామని చెప్తే ఊకున్నారన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్ వీడియో. మా అమ్మమ్మ వాళ్ళు వారం రోజులకు వచ్చినందుకు చాలా అంటే చాలా కోపంగా ఉన్నారన్నమాట వాళ్ళు. ఈరోజు అయితే నాన్ వెజ్ తిన్నా నేను. సో వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.